హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే చంద్రహారాల వీడియో అండి. మైక్రో గోల్డ్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసిన అసలు నల్లబడవండి. కొత్త మోడల్స్ అయితే ఉన్నాయి, రీస్టాక్ అయ్యాయి కొత్త మోడల్స్. మోడల్స్ చూసేద్దాము. ఇట్లా డాలర్ అనేది ఇలా వస్తుందండి, కొత్త మోడల్గా ఉంటుంది. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. లోపల వచ్చేసరికి ఇట్లాగా వైట్ స్టోన్స్ అన్కట్స్లో ఉంటాయండి. స్టోన్స్ అయితే ఇట్లా ప్యారెట్ డిజైన్ అయితే వస్తుందండి. పింక్ స్టోన్ ఉంటుంది, వైట్ స్టోన్ వైట్ స్టోన్ అనేది ఉంటుంది, గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. ఫైవ్ లైన్స్ ఉంటుందండి. ఎప్పుడు మనం చూపించేది ఫోర్ లైన్స్ అండి, ఇది ఫైవ్ లైన్స్ ఉంటుంది. అవి ఉన్నా కానీ చాలా సన్నగా నైస్గా ఉంటుందండి చంద్రహారం అయితే. చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో లుక్ అయితే అలానే ఉంటుందండి. యాస్టీజ్ అలానే ఉంటుంది. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే నోటిఫికేషన్ ద్వారా మేము పెట్టే వీడియోస్ అన్నీ మీ ద్వారా మీ మీ దాకా వస్తాయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా త్రీ లైన్స్ అయితే వస్తుంది. ఇట్లా ముత్యాలు అయితే వస్తాయండి. క్వాలిటీ గల ముత్యాలు, త్రీ లైన్స్ ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఇట్లా హుక్ అనేది ఉంటుందండి. ఇట్లా హుక్ అనేది రిమూవ్ చేసుకోవచ్చండి. మనం మన ఇష్టం అయితే డాలర్ కూడా వేసుకోవచ్చండి. డాలర్ వేసుకోవచ్చు. డాలర్లు కావాలంటే మోడల్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. సెండ్ చేయమంటే సెండ్ చేస్తాను. త్రీ లైన్స్ వస్తుందండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుంది లుక్ అయితే. లెంత్ వచ్చేసరికి ఎయిటీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. డాలర్ అయితే ఇలా వస్తుంది. బాదం ప్యాటర్న్లో వస్తుంది. మధ్యలో వచ్చేసరికి పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. చూడండి, డాలర్ అయితే చాలా క్యూట్గా చాలా బాగుందండి. ఫోర్ లైన్స్ వస్తుందండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. డైలీ యూజ్ చేసిన అస్సలు నల్లబడదు. ఫంక్షన్ వేరుగా చాలా బాగుంటుందండి. ఈ ఫంక్షన్లకి, పండగలకి, సంక్రాంతి, న్యూ ఇయర్ ఉంది కదండి, క్రిస్మస్, వేటికైనా చాలా బాగుంటుందండి. డై ఫంక్షన్ వేరుగా యూజ్ చేసుకుంటే టూ ఇయర్స్ దాకా ఉంటుందండి గ్యారంటీ అనేది. అస్సలు నల్లబడవు. మైక్రో గోల్డ్లో ఉంటుంది.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఒకసారి ఓల్డ్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి. ఓల్డ్ వీడియోస్లో ఉన్న ఐటమ్ అంతా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఏ ఐటమ్ కావాలన్నా మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి అవైలబిలిటీని చెక్ చేయ చెక్ చేయించుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా అన్కట్స్ అయితే డైమండ్స్ అన్కట్స్లో అయితే వస్తాయండి. డైమండ్ రూపంలో ఉంటుంది. ఇట్లా బాదం ప్యాటర్న్లో వైలెట్ స్టోన్ అయితే ఉంటుంది. పర్పుల్ అంటారు. ఫోర్ లైన్స్ ఉంటుందండి. చంద్రహారం మైక్రో గోల్డ్లో ఉంటుంది. డైలీ యూజ్ చేసిన నల్లబడదు. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. డిటీడీసీ పోస్టల్ ద్వారా మీ కొరియర్స్ అనేవి త్వరగా నేను టూ డేస్లోనే పంపిస్తానండి. లేట్ అయితే ఉండదు మన దగ్గర. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటారు కమలంలో. ఇట్లా ఫ్లవర్ డిజైన్లో ఉంటుందండి. వైట్ స్టోన్ అయితే ఉంటుంది. సీజెడ్ సీజెడ్ స్టోన్స్ అయితే వస్తాయి. షుగర్ బీడ్స్ అని కూడా, షుగర్ స్టోన్స్ అని కూడా అంటారండి. టూ ఫోర్ లైన్స్ ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. అసలు యూజ్ చేసినా అసలు నల్లబడదు. డైలీ యూజ్ చేసిన ఫోర్ లైన్స్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. గోల్డ్ లుక్లో ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి గోల్డ్లోనే ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. డాలరు బ్యాక్ సైడ్ చూడండి ఇలా ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుంది. డైలీ యూజ్ చేసిన అస్సలు నల్లబడదండి. ఫోర్ లైన్స్ అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. మైక్రో గోల్డ్లో ఉందండి. నల్లబట్టం కానీ ఏమి ఉండదండి. ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకుంటే టూ ఇయర్స్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇట్లా వైట్ స్టోన్లో అన్కట్స్ స్టోన్స్ అయితే వస్తాయండి. ఇట్లాగా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. ఫోర్ లైన్స్ ఉంటుందండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. డైలీ యూజ్ చేసిన అస్సలు నల్లబడవండి. గోల్డ్ లుక్లో ఉంటాయి. వీడియోలో కంటే ఇంకా రియల్గా చాలా బాగుంటాయండి. షైనింగ్ అయితే చూడండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా డాలర్ అయితే ఇలా వస్తుంది. ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి చిన్న షుగర్ బీడ్స్ స్టోన్స్ అయితే ఉంటాయండి. గ్రీన్ స్టోన్ ఉంటుంది, వైట్ స్టోన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. గోల్డ్ లుక్ అండి, అదిరిపోయే మోడల్స్ అండి. ఫోర్ లైన్స్ ఉంటుందండి. ఇది కూడా మైక్రో గోల్డ్లో ఉంటుంది. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడవు. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్.